మద్యం ఇక ప్యాకెట్లలో, ధరల తగ్గింపు, కొత్త రేట్లు ఇలా. మందుబాబులకు మందు మరింత సులభంగా అందనుంది. తక్కువ ధరలకే మద్యం అందుబాటులోకి తెచ్చేలా రంగం సిద్ధమైంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అంచనాలకు మించి మద్యం అమ్మకాలు సాగుతున్నాయి. ఖజానాను నింపుతున్నాయి. ఇదే సమయంలో మరింత కొత్త ఆలోచనలతో అమ్మకాలు పెంచుకునేందుకు ఎక్సైజ్ శాఖ సిద్ధమవుతుంది. అందులో భాగంగా ప్రస్తుతం అందుబాటులో ఉన్న బ్రాండ్లకు అదనంగా కొత్త బ్రాండ్లను పరిచయం చేస్తుంది. దీంతోపాటు అమ్మకాల్లో మార్పులకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ఫలితంగా ధరలు తగ్గనున్నాయి. తక్కువ ధరలకే ఎక్సైజ్ అధికారులు మద్యం అమ్మకాల్లో కొత్త ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఈ ప్రతిపాదనల మేరకు ధరలు తగ్గటం ద్వారా అమ్మకాలు మరింత పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. తాజాగా ఎక్సైజ్ శాఖ కర్ణాటక తరహాలో రాష్ట్రంలో టెట్రా ప్యాకెట్లలో మద్యం ఇక అందుబాటులోకి రానుంది. ఫ్రూట్ జ్యూస్ తరహాలో మద్యం ప్యాకెట్లను జోబులో పెట్టుకుని తీసుకెళ్లేలా 60 ml, 90 ml, 180 mlలలో ప్యాకెట్లను అమ్మడానికి సిద్ధం చేస్తున్నారు. సీసాలో దొరుకుతున్న మద్యం కంటే టెట్రా ప్యాకెట్లలో తక్కువ ధరలకు లభించనుంది. రాష్ట్రంలో ఇప్పుడు క్వార్టర్ చీప్ లిక్కర్ ధర 120 ఉంది. అదే మద్యం టెట్రా ప్యాకెట్లకు మారితే రూ. 100కే లభించే అవకాశం ఉందని ఎక్సైజ్ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే ప్రతిపాదనలు ఎక్సైజ్ శాఖ అధికారులు ప్రభుత్వానికి పంపారు. ప్రభుత్వ ఆమోదం తర్వాత రాష్ట్రంలో టెట్రా ప్యాకెట్లలో మద్య విక్రయాలు జరగనున్నాయి. టెట్రా ప్యాకెట్లలో రాష్ట్రంలో 2620 వైన్ షాపులు, 1117 వరకు బార్లు ఉన్నాయి. వీటికి దేశ విదేశాలకు చెందిన 55 కంపెనీల ద్వారా మద్యం సరఫరా అవుతుంది. కర్ణాటకలో మెక్డోవెల్స్ నెంబర్ 1 అనే కంపెనీ 90% టెట్రా ప్యాకెట్లలో విక్రయాలు జరుపుతుంది. అదే విధానాన్ని రాష్ట్రంలో విక్రయించడానికి ముందుకొచ్చింది. క్వార్టర్ సీసాలో విక్రయాలు తగ్గడం, ప్యాకెట్ల విధానం కొత్తగా తీసుకురావడం వల్ల అమ్మకాలు పెంచుకోవచ్చనే ఉద్దేశంతో ఇప్పటికే ఆ కంపెనీ ప్రతినిధులు రెండుసార్లు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులను సంప్రదించారు. ప్రస్తుతం సరఫరా చేస్తున్న క్వార్టర్ బాటిల్ స్థానంలో టెట్రా ప్యాకెట్లను అందుబాటులోకి తీసుకువస్తామని, దీనివల్ల ఖర్చు తగ్గడంతో పాటు ప్రభుత్వానికి, వినియోగదారుడికి, కంపెనీకి కలిగే ప్రయోజనాల గురించి ఆ శాఖ అధికారులతో చర్చించారు. కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో ఉన్న కర్ణాటకలో టెట్రా ప్యాకెట్లలో మద్యం వ్యాపారం లాభసాటిగా సాగుతున్న విషయం ప్రస్తావనకు వచ్చింది. ఇదే కర్ణాటకలో 90 ml, 100 ml ప్యాకెట్లు విక్రయిస్తుండగా తెలంగాణలో వీటితో పాటు 60 ml ప్యాకెట్లు కూడా తేవాలని ప్రతిపాదించారు. సీసా మద్యంతో పోల్చినప్పుడు టెట్రా ప్యాకెట్ మద్యం మందుబాబులకు రూ. 10, రూ. 15 వరకు తగ్గే అవకాశం ఉంది.
రాష్ట్రంలో ప్రస్తుతం క్వార్టర్ చీప్ లిక్కర్ ధర 120 ఉన్నది. ఇదే మద్యం టెట్రా ప్యాకెట్లకు మారితే 105కే లభిస్తుంది అని ఎక్సైజ్ శాఖ అధికారులు చెబుతున్నారు. ఈ లెక్కన మందుబాబులకు ఒక క్వార్టర్ మద్యం మీద 15 మేర మిగులుతుందని వివరిస్తున్నారు. గతంలో తమిళనాడు, బీహార్ రాష్ట్రాల్లో టెట్రా ప్యాకెట్లలో మద్యం విక్రయించాలని ప్రయత్నించింది. అక్కడ ఎదురైన నిరసనలతో అమలు కాలేదు. ఇప్పుడు పైలట్ ప్రాజెక్టుగా ముందుగా ఒక జిల్లాలో అమలు చేయాలనే ఆలోచనలో అధికారులు ఉన్నారు. ఈ టెట్రా ప్యాకెట్ అమ్మకాలపైన ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.